ఇంకొక అద్భుతమైన ఆణిముత్యం మాట, ఇన్స్టాగ్రామ్ పెయిడ్ బ్యాచే, మామూలు పెయిడ్ బ్యాచ్ కాదు. వీళ్ళకి డబ్బు ఇస్తే చివరాఖరికి ఏ పనైనా చేస్తారు. నేను ఎందుకంటానంటే ఆ మాట, ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇంకొక వీడియో వినిపిస్తా, అది చూసిన తర్వాత మీకు అర్థమైపోతుంది. ఒక నిమిషం చూడండి.
హాయ్ అందరికీ, జగనన్న సిద్ధం పేరుతో బస్ యాత్ర చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే నిన్న బస్ యాత్ర చేస్తుండగా జగనన్నను ఎవరికి రాయి తీసుకొని కొట్టారు. సో జగనన్నకైతే గాయమైంది. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? జగనన్న చేసిన తప్పేంది అంటే ఎండలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు కొడతారా?
సమాజం పట్ల బాధ్యత, ప్రేమ. జగన్మోహన్ రెడ్డి మేలు చేస్తున్నాడు సమాజానికి, అలా రాయిచ్చి కొట్టడం తప్పు కదా. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ప్రజలకు మేలు చేస్తుంటే రాయించుకొని కుట్టారు జగన్ అన్నని అని చెప్పేసి వీళ్ళ ప్రచారం. ఇంకొక వీడియో చూపిస్తా, ఒక్క నిమిషం. ఆవిడే ఈవిడే ఒకసారి వినండి, ఈ వీడియో కూడా వినండి.
డబ్బుతో ఫేర్గా ఉంటారో మీరు మీ డబ్బుతో ఫేర్గా ఉంటారో లేదంటే అన్ఫేర్గా ఉంటారో అది మ్యాటర్ కాదు, కానీ మీ డబ్బు పట్ల ఫేర్ బెట్స్ మాత్రం ఎప్పుడు నమ్మకంతో ఫేర్గా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్రాడ్ గేమింగ్ వెబ్సైట్లు, ఈ వెబ్సైట్ల లక్ష్యం మీ డబ్బుల్ని దోచుకోవడమే. ఇన్ని ఫ్రాడ్ గేమింగ్ ప్లాట్ఫామ్ల మధ్య మనకి hundred percent trusted and genuine website అయితే ఒకటి ఉంది, అదే ఫెయిర్ బెట్స్ అనేది.
చెప్పేవి శ్రీరంగ నీతులను చేసేవేదో అని చెప్పేసి అని ఒక సామెత ఉంది. అలాగా జగనన్న మంచి పని చేస్తుంటే కొట్టారు అని చెప్పేసి అని బాగానే చెప్పావు, ఓకే. మరి సమాజాన్ని భ్రష్టు పట్టించే బెట్టింగ్ యాప్లు ఎందుకు ప్రమోషన్ చేస్తున్నారు మీరు? డబ్బు కోసమే కదా. ఎందుకు నీ చెప్పు చిల్లర బతుకు అని అడుగుతున్నాం. మహిళల మహిళలు అయిపోయారు కాబట్టి, లేడీస్ అయిపోయారు కాబట్టి పెద్దగా మాట్లాడలేకపోతున్నాం. మీ మీ బతుకులు ఒకసారి చూసుకోవాలి. ఎంతమంది నాశనం అయిపోతున్నారు బెట్టింగ్ యాప్స్ ద్వారాగా. రోజు ఏదో ఒక వార్తాపత్రికలో చూస్తూనే ఉంటున్నాం కదా, బెట్టింగ్స్ వల్ల అప్పులు పాలయ్యి కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి అని. అంటే జగన్మోహన్ రెడ్డికి చివరికి వీళ్ళే గతి మాట. వీళ్ళని తీసుకొచ్చి ప్రచారం చేయించేసుకుంటాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు. వాళ్ళకి డబ్బు ఇచ్చే, వాళ్ళకి డబ్బు ఇవ్వకపోతే వాళ్ళు ఏ పని చేయరు, డబ్బు ఇస్తే ఏ పనైనా చేస్తారు. ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించుకోవాలి. రానున్న రోజుల్లో ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులు కోకొల్లలో, ఇలాంటి ఆర్టిస్టులు కరువు ఉండదు, కుప్పల తెప్పలుగా వస్తారు, కొన్ని వందల మంది వస్తారు. సో వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ మాటలు నమ్మి మోసపోయామనుకో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఓటేస్తే ఈసారి పూర్తిగా అడుక్కు తినాల్సిన పరిస్థితి వచ్చింది.